ఓం సాయిరామ్. బాబావారు ఇలా కూడా జరుగుతుందా అనే అంత ఆశ్చర్యంగా నా విషయంలో జరిగిందండి. మీరందరూ కూడా చూడండి.
ఓ ఐదున్నరకే వచ్చేసింది.
పని చేస్తుంది.
ఆ,
ఆ! వచ్చేసింది. వచ్చేసి పని చేస్తుంది. పని చేస్తుంది కదా అని చెప్పి నేను అలా కళ్ళు మూసా. హాల్‌లో కూర్చొని సోఫా మీద.
ఆ, ఆ, ఆ.
కళ్ళు మూస్తే ఆహ్, ఏమి ఆలాపన వచ్చిందో తెలుసా అమ్మా?
చెప్పమ్మా.
నువ్వొచ్చావు కల్లోకి.
<laughs> saibaba.
<chuckles> అదేంటో నాకు అర్థం అవ్వలా. నువ్వు ఎలా వచ్చావు? నువ్వు రావడం కూడా ఎలా వచ్చావు అనుకున్నావు?
ఉమ్,
ఆహ్, <clears throat> ఒక్క నిమిషం అమ్మా.
ఉమ్, ఉమ్. ఉమ్, అమ్మా.
బాయ్. ఎట్లా వచ్చిందనుకున్నారు?
ఉమ్, ఉమ్.
షిరిడి విగ్రహం ఉంది కదా!
ఆ, ఆ,
బాబా వారిది. షిరిడి విగ్రహం వెనకమాల నువ్వు బాబా వారి మీద అటో చెయ్యో, ఇటో చెయ్యో వెనకమాల నుంచి బాబా వారి మీద అటో చెయ్యో, ఇటో చెయ్యో వేసుకుని నుంచుని ఉన్నావు.
ఆ.
అట్లా వచ్చిందేంటో.
అబ్-
నేనెక్కడున్నానా నేనెక్కడున్నానా అని చెప్పి చూస్తున్నా అనమాట.
ఆ,
కల్లోనే వదిన ఎక్కడుంది, నేనెక్కడున్నానా అని చూస్తున్నా అనమాట. నేనేమో పాదం కింద పెట్టుంటది చూసారా?
ఆ.
ఆ పాదం పైనుంచి కిందకి ఇలా ఇలా అంటున్నానంట. కాల్ని, బాబావారి కాల్ని ఇలా అంటున్నానంట.
బాబావారి బాబావారి పాదాన్ని బా
ఆ! అది ఎంతసేపో తెలుసా?
బా
ఇప్పుడు మీకు చెప్పినంత సేపులో వచ్చింది.
అట్లా కనిపించి అట్లా మాయమైపోయింది.
అంతే. అంతే.
బా, మెలకువలో మళ్ళీ
అవును.
అది ఒక మెడిటేషన్ లాగాను. కళ్ళు మూసుకున్నావు, ఆ ఆ అమ్మాయి చేసుకుంటుంది, నువ్వు కళ్ళు మూసుకున్నావు, మెరుపు పాటలు మెరుపు పాటలు జరిగిపోయింది.
ఆ! అంతే. అవును.
అబ్బా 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 అబ్బా, మనిద్దరం బాబా బిడ్డలమమ్మా.
అవును.
బ- జన్మ జన్మల బంధం మనిద్దరిది
<chuckles> అవును. అవును. అవును.
అని బాబా గారు మనకు తెలియజేశారు రా.
అవును. అసలు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్సే మీకు చెప్పినంత సేపట్లో వచ్చింది ఇక్కడ.
అబ్బా
<chuckles>
వావ్ అమ్మా, ఎంత మంచి మాట. నాకు పెట్టుకునేది కూడా నోట్లో పెట్టుకోవడం మర్చిపోయి మరీ విన్నాను తన్మయత్వంతో. ఎంత అసలు మా అను నిజంగా ఇంత మంచి, నాకు ఎన్నో గంటలు చెప్ చేసినంత మెడిటేషన్ చేసినంత ఆ, ఆనందం ఇచ్చావురా ఒక్క వాళ్ళ ఒక్క నిమిషంలో.
<laughs> హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. అయ్యో! అలా వచ్చింది.
నిజంగా తల్లి బంగారం.
అది, అది భలే అనిపించింది అసలు ఫీలింగ్ అసలు.
ఉమ్. ఆ జీవితాంతం మర్చిపోవు.
ఒక్క సెకండ్.
జీవి అట్లాంటిది ఏంటంటే మన మన ఇదితో మనం ఏదన్నా వచ్చిందనుకో, మన ఊహకు వచ్చిందనుకో, అదైతే నిమిషాల్లో మర్చిపోతాం తెల్లారంగానే.
హ్మ్. అవును. హ్మ్.
కానీ బాబా ఇచ్చిన అనుభవం లైఫ్ లాంగ్ మర్చిపోలేము.
అవును.
నా అనుభవం అది.
అవును. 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 ఎగ్జాక్ట్‌లీ.
బా సూపర్ నాన్న, సూపర్ అమ్మా.
సెకండ్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో వచ్చిందనమాట.
మా అమ్మ ఆ, క- కళ కాదు నాన్న, కళ ఆ, కళ కాదమ్మా అది, ఒక ఎక్స్పీరియన్స్ ఇచ్చారు, ఎక్స్పీరియన్స్.
అది కళ అని చెప్పను, లేకపోతే మెడిటేషన్లో వచ్చిందని చెప్పను. ఉమ్, ఉమ్. అది అది అదే అదే.
సూపర్ అమ్మా, సూపర్. అసలు అది తలుచుకున్నా కూడా నీకు ఆనందం వస్తుంది చూడు, అది బాబావారు.
<chuckles> ఆ, అవును అవును.
ఉమ్, అది మా బాబావారు అనమాట.
<chuckles>
మామూలు దానికి అది ఉండదు, మామూలు దానికి ఉమ్, ఆ తన్మయత్వం ఉండదు.
ఉమ్. ఉండదు ఉండదు ఉండదు.
ఓన్లీ బాబా ఇచ్చే మ్, వాటికి మాత్రమే ఆ, ఆ తన్మయత్వం అనేది ఉంటుంది.
అవును, ఆ తన్మయత్వం ఉంది.
కాబట్టి మనం దాని నుంచి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకు చక్కగా అర్థమైపోద్ది ఏది మన ఊహ, ఏది బాబా అనుభవం అనేది.
అవును అవును, ఖచ్చితంగా అర్థమవుతుంది మనకి.
<laughs> సూపర్ నాన్న, సూపర్ అమ్మా.
ఎందుకు అంటే అసలు అంత ఎర్లీ మార్నింగ్ మీరెందుకు వస్తారో నాకు తెలియదు అసలు.
అదే కదా.
ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నేను నేను చేసేది ఏంటంటే బెడ్ మీద కూర్చుని రోజు బాబావారికి ప్రేయర్ చేస్తా.
ఉమ్, ఉమ్,
లెగటం లెగటంతోనే బెడ్ మీద కూర్చుని ఒక పది నిమిషాలు బాబావారికి ప్రేయర్ చేసి లెగుస్తా.
ఉమ్.
అలాంటిది ఇవాళ వచ్చేసాను నేను బయటికి.
ఆ,
ఆ అమ్మాయి బెల్ కొట్టింది.
ఉమ్.
బెల్ కొట్టేపటికి నేను వచ్చేసాను బయటికి బయటికి.
ఆ ఆ మత్తు వదలలేదు అట్లా. ఆ ఆ మత్తు వదలలేదు, అమ్మాయి పని చేసుకుంటుంది, నువ్వు సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకున్నావు.
ఆ, ఆ, అవును అంతే.
చూడు మరి.
ఉమ్. <chuckles> భలే అనిపించింది అసలు.
చాలా అసలు బాగా సం- నీ మాటల్లోనూ ఆ, చాలా హ్యాపీ అనిపిస్తుంది, తెలుస్తుందమ్మా. ఇంకేం కావాలి నాన్న, ఇంకేం కావాలి?
<laughs>
కోట్లు ఇచ్చినా కూడా దొరుకుద్దా దాని ముందు?
దొరకదు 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 అది దొరకదు.
ఒకవేళ ఇచ్చినా ఒకవేళ ఇచ్చినా ఆ కోట్లు ఏం చేసుకుంటాం?
అంతే కదా.
బా, నేనైతే అంతేరా, నేనైతే అంతే, హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్. ఉమ్.
మాటలు కాదు. నా నేను ఎప్పుడో నేను బాబావారు వచ్చిన ఫస్ట్లోనే స్టార్టింగ్లో నాకు చ ఏ మాత్రం జ్ఞానం లేని టైంలో బాబా ఎదురుగా రోడ్డు మీద వెళ్తుంటే ఎవరైనా ఎవరు పారేసుకోరు, కోటి రూపాయల మూట అట్లా మిస్ అయినా కూడా నాకు దాంతో పని లేదు.
అవును. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
<laughs> బా,
చాలా బాగా అనిపించింది అసలు ఆ ఫీలింగ్.
చాలా బంగారం, చాలా.
నేను అప్పుడు అనుకున్నా, చాలా రోజు నుంచి ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను కదా, చేయట్లేదు కదా, అందుకని ఇది చూపించారు అనిపించింది.
అందుకని <laughs> నా బంగారు తల్లి,
అడుగు నాకు తెలియదు.
మమ్మ.
ఉమ్.
సూపర్ అమ్మా, సూపర్ నాన్న.
అదే <chuckles> ఒకసారి చెప్దాం మీకు కూడా అని చెప్పి అనిపించింది నాకు కూడా.
వావ్, సూపర్ తల్లి, సూపర్ అమ్మా. <laughs> చేసుకో మరి అమ్మా. బాయ్ తల్లి, మంచిదమ్మా, మంచిది నాన్న.
ఆ, సరే సరే. ఆ, ఆ, సరే. ఉమ్.
విన్నారు కదా, అసలు నేను వీడియో కూడా తీయాలని అనుకోలేదు. నా చేతిలో ఫోన్ ఉంది, నేను ఏ బ్రేక్ఫాస్ట్ చేసే ప్రాసెస్లో ఉన్నాను, ఫోన్ మాట్లాడుతూ ఉన్నాను.
బాబావారు అందరూ అంటే ఇలా కూడా జరుగుతుంది అండ్ సాయినాథుని లీలలు తెలియచేయడం కోసమే అలా తీశారేమో. సర్వేజన సుఖినో భవంతు.